నిద్ర వస్తుంది రా బాయ్.
సార్ ఎందుకు వస్తలేడు?
నేను సార్ ఎందుకు వస్తలేడు అసలు? చదువుకోలే.
మాట్లాడు సార్, ఎందుకు వస్తలేడు
మూడు
అరే సార్
అరే ఏం చేస్తారా? అరే
సార్? ఇంతసేపు అయ్యి సార్, పొద్దునకెళ్ళి ఒక రెండు గంటలు ఉంటారా సార్?
ఎంత
పని
అరే రా లేపు, ఆ లేపు. అరే తిరుపతి
లేరా లే
లేస్తలేడు సార్.
లేరు అట్లే.
లే లేరా లే
లే లే లే లే లే
అరే ఏం చేస్తారా, చదువుకోర్రా చక్కగా. ట్యూషన్ ఎందుకు పంపుతారు మీ అయ్యా నాన్న?
సార్, నిద్ర వస్తాను సార్, నిద్ర వస్తాను సార్.
నిద్ర వస్తా ఇవాళ సండే కూడా నిద్ర వస్తుందా రా మీకు?
సార్ సండే స్కూల్ ఉండదు కదా సార్, అందుకు పొద్దున్నే లేచిందంటేనే వచ్చినాం సార్.
సార్ వచ్చి రెండు గంటలు అయ్యి సార్, అప్పటికెళ్ళి పడుకున్నాడు, లేస్తలేదు సార్.
సార్ రే ఓయ్ చెడు మంచిగా ఉండరా, కళ్ళు తుడుచుకో. ఎట్లా ఉన్నారా పోరగాళ్ళు?
అయ్యో నేను పోయితా అన్నా.
అరే ఇటు అరే అందరు వచ్చిల్లారా?
వచ్చిండు సార్, ఒక్కరు రాలే.
రాలే సార్, ఒకరు రాలే సార్.
అరే ఒకటి ప్రయాణం పైన అటే పోయినట్టున్నాడు.
అదేమైంది సార్?
పోయిండు,
అదే పోయింది సార్.
అత్తరా అందరు రాలా సండే రా ఇంకా
రాడనుకుంటా సార్.
సార్ సార్
ఏమో.
సార్ ఇది ఎట్లా కలుపుతుంది సార్?
అరే ఇవన్నీ తెచ్చిర్రా, ఈ బొమ్మలు ఇవన్నీ తెచ్చిర్రా?
సార్ అదే ఆడుకోతాను సార్.
యాభై రూపాయలు పెట్టుకున్నా ఇంటికాడ ఇంటికాడ
ఉంచుకో, లోపల ఉంచుకో. ఇక పీపలేంది కథ ఏంది?
సార్. ఇది ఎట్లా ఉంది సార్? ఊరెత్తలే
అరే చదవ, అది తీసుకుంటా. పోరగాళ్ళు ఎక్కడ? వన్.
సార్
సార్
అరే ఇద్దరు ఇద్దరు అంటలేదు, ఒకరు ఒకరు అంటలే చెప్తారా?
సార్
టూ
వచ్చిన సార్.
త్రీ.
Absent sir.
అరే నిద్ర కింద లేరా, నిద్ర కింద లే.
Sir
ఈ పోరని ఎక్కడ? Four
Sir
five.
లేదు sir.
absent sir, Toilet అయితే ఆడటే పోయింది సార్.
అంతేనా రా? ఈ పోరగాళ్ళు ఎక్కడ రాలారు బడికి మీరు?
ఆయన తీసుకొస్తా
వస్తాను.
దాన్ని తీసుకొస్తా సార్, నేను తీసుకొస్తా.
సార్, నేను తీసుకుని తాగండి సార్.
అరే అటే పోయారు. అరే పోరే.
అరే ఇక్కడే ఉన్నారు సార్. అరే రా రా రా.
అరే ఇప్పుడు వచ్చిన కూర్చొని కొద్ది.
ఉండాలిరా, ఈ మాత్రం యాక్టింగ్ ఉండాలి.
అరే బాగా అయితే పోరు. అరే ఏమన్నా అయితే నాకు gosa అంతే. అరే మ్యాచ్ కాలేరా?
ఏం సార్?
ఏబిసీలు ఎన్నిరా చెప్పురా.
నాలుగు సార్. A B C D.
అరే నాలుగు ఎట్లా అవుతాయరా? ఇరవై ఆరు కదరా.
సార్ మీరు ఏం అడిగారు సార్? ఏబిసిలు ఎన్నా అన్నాను.
అబ్బా మంచిదే, ఇరవై ఆరు కదరా. ఎట్లా చెప్తా చెప్పు
ఏ బి సి డి ఇంకేంటి సార్?
మరి. ఏటు ఎటు చెప్పురా.
ఏబిసి ఏ నుంచి జెడ్ వరకు ఆరు తీసేస్తే ఎంత సార్?
ఆర్టీసీ ఇరవై ఐదురా.
సార్ ఇరవై సార్.
ఎట్లరా ఆరుది? నువ్వు ఏమన్నా వారా అన్నావు?
ఇరవై ఆరు ఉన్నాయా? నేనేమన్నా ఆరు తీసేస్తే ఎంత అన్నా?
అబ్బని నువ్వు గట్ల అన్నావారా? ఆ సరే గిని ఉండురా రే. అరే ఒకటి ఒకటి ఎంత అవుతాయిరా? ఒకటి ఒకటి ఎంతరా?
పదకొండు సార్.
పదకొండు ఎట్లరా? రెండు కదరా.
సార్ పక్క పక్కకు లేవా సార్?
పదకొండు రాయండి సార్, ఇప్పుడు పదకొండు రాయండి.
అరే ఇప్పుడు రా మరి, ఇప్పుడు
అరే రెండు
రెండు ఎట్లా అవుతాయరా?
ప్లస్ లేదా సార్ మధ్యలో?
ప్లేస్ కాదురా.
A for aunty, B for Bunty, C for Shah, D for Dair.
అరే ఏం చెప్తున్నారా?
Sir, A for aunty.
అరే A for ball, A for B అట్లా ఉంటాయి కదరా. అదే అరే ఏ ఫర్ ఆపిల్ కాదు, బి ఫర్ బాల్ కాదు, అట్లా ఉంటాయి కదా. నువ్వు ఇట్లా చెప్తున్నావు ఏంద్రా?
Okay sir.
మంచి చెప్పు.
A for apple, B for ball, C for shark, D for dog.
గట్ల చెప్పాలి. అరే ఇంకేంద్ర గట్ల చెప్తారు? ఎవరు నేర్పిర్రా మీ నీకు?
Sir చిన్నప్పుడు కానీ మీరే చెప్తారు సార్.
అరే నేనే నేర్పుతానా రా ఇవన్నీ? అరే నీ నాకే గుర్తులేవారు. నేనే నేనేం చెప్తా?
Sir water sir.
Water ఎట్రా ఇప్పుడు వచ్చిందా మీరు?
సార్ బాగా దూపు అవుతుంది సార్.
అరే ఇంతమంది ఉంటే ఒక దొడ్డి కానిపోయిండు అట్టే, ఒకడు తెత్తాని పోయిండు అట్టే పోయిండు.
సార్ ఇప్పుడు పోయి అత్త సార్, తొందరనే అత్త సార్.
అత్త అట్టే పోయిస్తావా? అప్పో తొందర రే. అరే కూర్చోరా నువ్వు అత్తనా కానీ. అరే చదువుకోవాలి చదువుకోవాలి.
May I coming sir?
Coming coming. అరే నువ్వు వచ్చినావా? లేరా వాళ్ళు కనబడాలా?
సార్ వాళ్ళు పొలంకి అయిపోయిల్లు సార్.
అరే పొలంకే పోయి వెళ్ళారా?
అవును సార్.
కూర్చో నువ్వు ఆయన. అరే ఇదేంద్రా లడ్డారా?
లడ్డు.
నువ్వు చెప్పురా.
సార్ లడ్డు సార్.
అరే నీకు ఎప్పుడైనా తిండిపోతేనా లడ్డేనా? అదే
సార్ అచ్చుందా సార్?
మంచిడు. అరే మంచిడు నువ్వు
సార్ లడ్డే సార్.
లడ్డేనారా?
అచ్చుందా సార్?
అరే మంచిగా చెప్తానారా. మరి ఈ ఒకరిల్లు పెడితే ఎంతరా?
ఏంది సార్?
ఇట్లా మూడు ముళ్ళు పెట్టినావురా, అది ఏమవుతారా?
మూడు ముళ్ళు పెడితే మూడు ముళ్ళు పెడితే దాంట్లో ఏమై ఉంటుంది సార్?
చెప్పు.
గిరిక అయితే సార్ మూడు ముళ్ళు పెడితే ఇట్లా
వాచ్ కాదారా?
అబ్బా అయితే సార్.
వాచ్కి ఎన్ని ముళ్ళు ఉంటాయరా?
మూడు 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 సార్.
మూడు ఉంటాయా నాలుగు ఉంటాయా? చెప్పురా రేలు చెప్పు. మూడే ఉంటాయా? అరే కూర్చోడు. అరే ఇదేంద్రా
సార్ లడ్డు సార్.
లడ్డారా?
అవును సార్.
గుండ్రంగా
కాదు సార్ లడ్డే
ఇట్లా మూడు ముళ్ళు ఎత్తే ఏమవుతారా?
సార్. పెళ్ళి అవుతుంది మూడు ముళ్ళు అయితే.
ఏమవుతుంది?
పెళ్ళి
ఏమో నాకన్నా బెరస్గా ఉన్నా కదా బెరస్గాలు.
సార్. మూడు ముళ్ళు మూడు ముళ్ళు అయితే పెళ్ళి అవుతుంది సార్.
సరే కుదు పెళ్ళి అవుతుందిరా. ఏమైతుంది లేకపోతే ఏమవుతుందిరా? పెళ్ళి అవుతుంది. వాచ్ కాదా ఇది? ఇట్లా పన్నెండు ఆరు ఇట్లా పెడితే
సార్ పన్నెండు నెలలు అయితే ఆ తొమ్మిది నెలలు అయితే బిడ్డ పుడుతుంది కదా సార్.
లడ్డే సార్.
వయసు ఎంత, నువ్వు చేసే పనులంతా.
పోరగాళ్ళు నాకన్నా
సిగ్గు అనిపించలేదు నీకు? నవ్వుతూ మాట్లాడుతున్నావు.
బీపీ తెప్పిస్తారా? అరే ఇవాళ సారా క్లాసు ఇవాళ వీళ్ళు మొత్తం ఆగమాగ ఉన్నారు. ఇక రేపు చెప్పుకుందాం క్లాసులు.
సార్ వాళ్ళు ఇద్దరు ఊరుకోవాలి సార్, పరిగెత్తారు సార్.
అరే ఇంకా వీళ్ళు ఇద్దరే మీకు ఇల్లారా?
అవును సార్.
యవ్వ పోరగాళ్ళు ఎక్కడ సార్. ఇక ఇవాళ క్లాసు మొత్తం బీపీ తెప్పిస్తారు. పోలే ఇక.
సార్ రేపు నేను రారు సార్, నేను జాతర పోతానా సార్, శివరాత్రి సార్.
ఎందుకురా? ఏ జాతర ఇప్పుడు? ఏం జాతర? శివరాత్రి వస్తాను కదా జాతర.
అవును సార్.
నేను కూడా సార్ తోటలు కూరగాయలు ఉన్నాయి సార్, రేపు అంగడి పోవాలి కోసుకొని.
ఎందుకురా? అరే ఎంత బాగున్నారు కూరగాయలు.
సార్ బాగుంది సార్, నువ్వు వస్తే నీకు కూడా ఇస్తాం సార్ తోటలా.
అరే తేర్రా మరి, నాకు కూడా మాకు కూడా ఏం లేవు.
Okay sir.
అరే ఇంకా నువ్వు నువ్వు కూడా పోతావా జాతర?
సార్ నేను చదువుతున్నా అంగడి అయితే సార్.
మరి వాళ్ళు వస్తలారు రేపు?
ఏమో సార్ ఫోన్ చేసి చూస్తా సార్.
అరే లేకపోతే చెప్పురా, నేను కూడా రాను మరి. మీ అరే మీ డాడీ ఇయ్యలేరా ట్యూషన్ డబ్బులు నాకు ఇయ్యలే.
Okay sir,
రేపు రేపు పట్టుకొని రమ్మను.
okay sir.
సరే మరి పోలీ దా దింకా వెళ్దా.